హలో అండి, welcome back to AP updates official YouTube channel. Guys, మనకు ప్రీవియస్గా కొన్ని వీడియోస్ అయితే నేను చేశాను. బట్ కొన్ని రోజుల నుంచి అయితే నేను వీడియోస్ అయితే చేయట్లేదండి మన ఛానల్లో. దానికి గల కారణం ఏంటంటే మాకు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్ ప్రిపరేషన్ కారణం చేత నేను వీడియోస్ అనేది కొంచెం చేయలేదు. ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈసారి అయితే ఏం ప్రజెంట్గా అయితే ఏం అప్డేట్స్ అయితే లేవండి. ఎనీ డిపార్ట్మెంట్ చూసుకున్నా కానీ ఇంతకుముందు ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. అంటే 2-3 రోజుల నుంచి ఇది మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మనకు అప్డేట్స్ అనేది గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు క్లియర్గా గమనించినట్లయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ముగియగానే మనకు మెగా డిఎస్సి వేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అన్నట్లు కూడా ఒక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి అని మంత్రి నారా లోకేష్ వెల్లడి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ ఉంది. పట్టభద్రుల MLC ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు కూడా విద్యాశాఖ, IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు అయితే వెల్లడించడం జరిగింది. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం అంటే మార్చిలో వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక విద్యా సంవత్సరం ప్రారంభంగానే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటన ఇచ్చారు. వైకాపా ప్రభుత్వం పెండింగ్ చేసినటువంటి బోధనోత్తరుల రుసుములన్నీ చెల్లించాలని ఆ పార్టీ నేతలే నేడు ఆందోళనకు పిలుపునిస్తారని కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకు అవసరం లేదు. బట్ మనకు మెగా డిఎస్సి ఎప్పుడు వచ్చే ఆలోచన ఉందంటే మనకు చూసుకున్నట్లయితే ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో MLC ఎన్నికల కోడ్ కంప్లీట్ కాగానే మనకు నోటిఫికేషన్ చేసే యోచనలో ఉన్నట్లు కూడా లేటెస్ట్గా అప్డేట్ అయితే ఉంది. మీరైతే కొంచెం ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేసి ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు వేసారో కూడా మనకు ఐడియా ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలు ముగియగానే నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఇలాంటి మీకు లేటెస్ట్ అప్డేట్స్ కొరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉంచుకొని మీకు ఫర్దర్గా మీకు జాబ్ అప్డేట్స్ అనేది మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరికైనా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి లేదా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి MCQ bits కావాలనుకుంటే మాత్రం మనకు CA 365 official YouTube channel ఉందండి. అందులో మీకు అవైలబుల్గా ఉంటుంది. రోజువారీ డైలీ కరెంట్ అఫైర్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.